జరగాల్సిన దర్శనం జరిగి అందాల్సిన జ్ఞానం అంది అప్పుడు నాది అనేది ఏది లేకుండా కొంత సమయం తర్వాత నాకు ఇది జరిగింది, నేను ఇది పొందాను, నాకు ఈ సజెషన్స్ వచ్చినాయి అని స్పృహలోకి వచ్చిన తర్వాత తెలియాలి. నడుస్తూ ఉండగా తెలుస్తూ ఉంటుంది, కానీ అది నేను అనేదానికి తెలియదు. అంటే మీ పేరు, మీ శరీరము దానికి కాదు తెలుస్తుంది, మీ ఆత్మగా తెలుస్తుంది అన్నట్టు అనమాట. ఆత్మే నేను ఎవరంటే ఆత్మ, శరీరం కాదు పేరు కాదు అంటారు కదా. కాబట్టి ఆత్మే తెలుసుకుంటుంది, ఆత్మే పరమాత్మ లయమై తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్నప్పుడు నేను అనేది ఉండ ఉండదు కాబట్టి ఆ సమయంలో ఏది గుర్తు లేకుండా తర్వాత అందులో నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు ఇది జరిగింది అని అప్పుడు నాకు నేను అని అంట మొదలు పెడతాం. అది జరుగుతున్నప్పుడు మాత్రం నేను అనేది అక్కడ ఏమి ఉండదు అనమాట. అంత గొప్పగా జరగడమే చివరి దశ లక్ష్యం.